హైదరాబాద్ పాతబస్తీలో ఆపరేషన్ సింధూర్ రూపకంలో గణనాథుడు విభిన్న దృశ్యాలు. హైదరాబాద్ పాతబస్తీ లలితాబాగ్ డివిజన్లోని మల్లికార్జున నగర్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక విఘ్నేశ్వర సాయిధామంలో ఏర్పాటు చేసిన గణనాథుడు ఆపరేషన్ సింధూర్ గణనాథుడిని పలువురిని ఆకర్షించేలా ఏర్పాటు చేశారు. ఉప్పుగూడ సాయిబాబా దేవాలయానికి ట్రెజరర్ శ్రీకాంత్, కోశాధికారి సుశీల్ మీడియాతో మాట్లాడుతూ, హైదరాబాద్ పాతబస్తీలో యువతకు తెలిసేలా భారతదేశం కొరకు సైనికులు తమ ప్రాణాలను పణంగా పెట్టి దేశ ప్రగతిని ముందుకు ఎలా తీసుకెళ్తున్నారో గణనాథుడి రూపాల్లో ఆపరేషన్ సిందూర్ దృశ్యాలను ఏర్పాటు చేశాము. దాదాపు పదిహేను లక్షల మేర ఖర్చు అయింది. దేవాలయంలో వెనుక గణనాథుడు కొలు కొలుస్తూ వచ్చే భక్తులకు వీడియో రూపంలో ఆపరేషన్ సింధూర్ గురించి తెలుపుతూ మహిళా శక్తి పెంపొందించడం మా యొక్క ఉద్దేశమన్నారు.